శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం శ్రీమాన్ గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ పగిడిపాల గోత్రోద్భవస్య యజమానామధేయస్య లతానామధేయస్య లక్ష్మణనామధేయస్య మణితేజనామధేయస్య మనోజ్ తేజనామధేయస్య చిరణ్ తేజనామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలక్షేమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయవ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీ మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరారూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం వనసుదివ్యే నానాగంధే సమ్మతః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శతమనంతం శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు ఉప్పల యాదగిరి గారు అలాగే కీర్తిశులు ఉప్పల పద్మమ్మ గారుల జ్ఞాపక సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించే వారు కుటుంబ సభ్యులు, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వెనంటూ కోరుకుంటూ కీర్తిశులు ఉప్పల యాదగిరి గారు అలాగే కీర్తిశులు ఉప్పల పద్మమ్మ గారుల ఆత్మ శాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.